హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేను మీ హేమలత అండి, saicharan యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజైతే నేను ఎగ్ ఆమ్లెట్తో కర్రీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నానండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో. చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆమ్లెట్లు వేసుకోవాలండి. కొద్దిగా పెనం తీసుకొని పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని గుడ్డు చెదగొట్టుకొని ఆమ్లెట్ లాగా వేసుకోవాలండి. ఒక్కొక్కటి మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని వేసుకోవచ్చండి. నేనైతే ప్రస్తుతం రెండు వేసానండి, మేమిద్దరమే కనుక. అలా వేసి దాన్ని ఏం డిస్టర్బ్ చేయకూడదండి. అలా ఉంచేసి లైట్గా సాల్ట్, కొద్దిగా కారం వేసుకుంటే సరిపోతుందండి. మరీ చప్పగా ఉంటుంది కదా, తర్వాత మనం తినేటప్పుడు కూడా కొద్దిగా బాగుంటుంది. లైట్గా సాల్ట్ కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని వేసుకోవచ్చండి. కాకపోతే ఈ కర్రీకి ఎక్కువ ఉల్లిపాయలు, టమాటా పడుతుందండి. చింతపండు పులుసు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. అందువల్ల చింతపండు కూడా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆమ్లెట్ వేసుకొని ఈ కర్రీ అయితే మాత్రం ఎగ్ కర్రీ ఇంకో విధ ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చండి. మామూలుగా ఆనియన్స్, టమాటా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మామూలుగా గుడ్డుని చితగ్గొట్టి వేసుకోవాలండి. వేసుకొని దాన్ని డిస్టర్బ్ చేయకుండా కాసేపు ఉడికిన తర్వాత టమా చింతపండు పులుసు వేసుకుంటే అలా కూడా వండుకోవచ్చండి. కాకపోతే అలా అయితే కొద్దిగా పచ్చివాసన వస్తుందండి, కొద్దిగా నీచు స్మెల్ వస్తుంది. ఇలా అయితే మాత్రం ఎటువంటి స్మెల్ రాదు, చాలా బాగుంటుందండి. ఇలా ఎగ్ ఆమ్లెట్ కర్రీ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం అండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం ఆమ్లెట్ రెడీ చేసుకొని తర్వాత కర్రీ ప్రాసెస్ అంతా చూసుకుంటే సరిపోతుందండి. ఆమ్లెట్ రెడీ. ఈ ఆమ్లెట్ని పక్క తీసుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఉంచుకొని తర్వాత మిగతా ప్రాసెస్ అంతా కంటిన్యూ చేసుకోవాలండి. ఒక కళాయి తీసుకొని అందులో ఆయిల్ పోసుకోవాలండి మన సరిపడా. కాకపోతే ఇది ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, కొద్ది పెనం వేడెక్కిన తర్వాత అప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఎక్కువ పడతాయి ఆనియన్స్, టమాటా ఎంత ఎక్కువగా ఉంటే కర్రీ అంత బాగుంటుందండి.
అలా కాసేపు అలా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ పచ్చిమిర్చిని. ఫ్రై అయిన తర్వాత ఫ్రై ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే వేగం ఫ్రై అయిపోతుందండి. అందుకని సాల్ట్ కూడా నేను ముందే వేసుకుంటాను. తర్వాత మనకి ఏమైనా సరిపోకపోతే టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చండి. నేనైతే ముందే కొంచెం ఎక్కువ వేసాను సాల్ట్, కానీ సరిపోదు, మగ్గడానికి వేసానండి. తర్వాత అవి మగ్గిపోయిన తర్వాత టమాటా కూడా వేసానండి. అది కూడా బాగా మగ్గాలండి. టమాటా కూడా బాగా మెత్తగా స్మాష్ అయిపోయేలాగా మగ్గిపోవాలండి. టమాటా కూడా మూత పెట్టుకొని కాసేపు ఉంటే టమాటా కూడా మగ్గిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ పెట్టడానికి నాకు మంచి అవకాశం ఉంటుంది. టమాటా మెత్తగా ఉడికిపోయిందండి. దాన్ని అలా గరిటెతో స్మాష్ చేసుకుంటే కొద్దిగా గుజ్జులా ఉంటుందండి, మరీ ముక్కలు ముక్కలుగా ఉండకుండా. నేనైతే ఎప్పుడైనా సరే కర్రీస్ అన్ని ఇలానే వండుతాను ఫ్రెండ్స్. టమాటాని అలాగా కాసేపు మగ్గిపోతే అలా స్మా మెత్తగా ఉడికిపోతుంది. దాన్ని అలా గరిటెతో కొంచెం స్మాష్ చేసిస్తే మనకి టమాటా ముక్కలు ముక్కలుగా కర్రీలో ఉండకుండా బాగుంటుంది. కర్రీ కూడా కొద్దిగా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. అలాగ బాగా వేగిపోయిన తర్వాత ఆమ్లెట్లు వేసుకోవాలండి. మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా, వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని తర్వాత కాసేపు అలా కొంచెం వేగిన తర్వాత కారం సరిపడినంత కారం వేసుకోవాలండి. మన ఇష్టం, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు అండి. కొద్దిగా చికెన్కి, ఎగ్కి వీటికైతే మాత్రం కారం ఎక్కువ పడుతుంది కదండి. కొద్దిగా స్పైసీగా ఉంటేనే కదా బాగుంటుంది. అందుకని కొద్దిగా కారం ఎక్కువ వేసుకుంటాను నేను. కూడా కొద్దిగా కారం స్మెల్ పోయే వరకు కొంచెం కాసేపు వేగనివ్వాలండి. అలా అయితే కొద్దిగా కారం పచ్చివాసన లేకుండా కొంచెం బాగుంటుందండి.
మనం ఎగ్ మరీ ఆమ్లెట్ వేసుకున్నాం కదండి, ఆ ఆమ్లెట్ మరీ చిదిగిపోకుండా కొద్దిగా డిస్టర్బ్ అవ్వకుండా కొంచెం చూసుకొని నెమ్మదిగా కలుపుకోవాలండి. మరి అది చిందరవందరగా అయిపోతే బాగోదండి. కొంచెం ఫ్రై అది ఫ్రై అయిపోయిందండి. ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా నెమ్మదిగా చూసుకొని కలుపుకుంటే సరిపోతుంది. అలా నేను వీడియోలు చూపించిన విధంగా కలుపుకొని ఇప్పుడైతే మాత్రం వేగిపోయిన తర్వాత కొద్దిగా చింతపండు రసం వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మన పులుపుని బట్టి వేసుకోవాలండి. మనకి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తిన్న వాళ్ళు అయితే తక్కువ వేసుకోవచ్చు అండి. చూడండి ఫ్రెండ్స్, ఇది కర్రీ ఇది కొద్దిగా లిక్విడ్గా అదే ఎక్కువ పులుసు పోసుకొని ఎక్కువసేపు మరిగితేనే మంచి టేస్ట్ బాగుంటుందండి. అలా ఇలా కొంచెం వేసుకొని మళ్ళీ వెంటనే మనం ఆపేసుకుంటే బాగోదండి. స్టవ్ ఆఫ్ చేసేస్తే బాగోదు. కొంచెం ఎక్కువసేపు మ్యాక్సిమం ఒక అరగంట అలా పడుతుందండి. బాగా ఎక్కువగా మరగాలండి. ఎంత బాగా మరిగితే అంత బాగుంటుంది కర్రీ. మన చికెన్ కన్నా కూడా టేస్టీగా ఉంటుందండి కూర. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత మనం సరిపోకపోతే కారం, సాల్ట్ కూడా చూసుకొని వేసుకోవాలండి. నాకైతే కొద్దిగా సాల్ట్ సరిపోలేదు, అందుకని సాల్ట్ వేయటం అనేసి కొంచెం కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసాను ఫ్రెండ్స్. కొద్దిగా సాల్ట్ ఎక్కువే పడుతుందండి ఇది ఈ కర్రీలోకి, చేపల కూరలోకి. మనం ఎంత ఎక్కువ వేసినా సరే సాల్ట్ సరిపోయినట్లే ఉంటుంది కదా, అందుకని మళ్ళీ నేను కల్లుప్పు వేసానండి, అంటే రాళ్ళుప్పు. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే బాగా ఉడికింది. లాస్ట్లో మనం దించేసే ముందు కొంచెం చికెన్ మసాలా వేసుకుంటే సరిపోతుందండి. వేసుకొని కొంచెం అలా అది ఆమ్లెట్ డిస్టర్బ్ అవ్వకుండా కొంచెం అలా నెమ్మదిగా అలా కలుపుకొని చేసుకోవడమేనండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ కర్రీ రెడీ అండి. ఎగ్ ఆమ్లెట్ కర్రీ రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మానేయకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెట్టడానికి నాకు మంచి అవకాశం ఉంటుందండి. బాయ్ అండి.